నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి బ్రదర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నల్గొండ ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిస్తే మునుగోడు ఎమ్మెల్యేగా ఆయన సోదరుడు రాజగోపాల్ రెడ్డి విజయం సాధించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో వెంకటరెడ్డిని మంత్రి పదవి వరించింది. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం ఎమ్మెల్యే పదవికే పరిమితమయ్యారు.
అయితే బీజేపీ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చే సమయంలో రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ హైకమాండ్ ఓ హామీ ఇచ్చిందట. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మంత్రి పదవి ఇస్తామని భరోసా కల్పించారట. కానీ ఏడాది గడిచినా రాజగోపాల్ రెడ్డికి మాత్రం మంత్రి పదవి దక్కకపోవడంతో ఆయనలో అసహనం పెరిగిపోతుందట. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు మంత్రి పదవి ఇస్తారని సొంత పార్టీ లీడర్లను ఆయన ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి దక్కేలా లేదని తెలుసుకున్న రాజగోపాల్ రెడ్డి కొద్ది రోజులుగా సొంత పార్టీ నేతలనే ఇప్పుడు టార్గెట్ చేశారు. తాజాగా సీఎల్పీ సమావేశానికి హాజరైన ఆయన మరోసారి సొంత పార్టీ నేతలకే చురకలంటించారు. ఇటీవల రేవంత్ సర్కార్ అమలు చేసిన రైతు రుణమాఫీ అనుకున్న స్థాయిలో జరగలేదని ఆరోపించారు. రుణమాఫీ సరిగ్గా అమలు చేయకపోవడంతో గ్రామాల్లో తిరిగే పరిస్థితి నెలకొందని చెప్పుకొచ్చారు. గతంలోనూ రేవంత్ రెడ్డి పనితీరుపై రాజగోపాల్ రెడ్డి సెటైర్లు వేశారు. అయితే అధికార పార్టీలో కొనసాగుతూ సొంత పార్టీ లీడర్లను రాజగోపాల్ రెడ్డి ఎందుకు టార్గెట్ చేశారని గాంధీ భవన్ వర్గాలు ఆరా తీశాయట. అయితే రాజగోపాల్ రెడ్డిలో ఆ స్థాయిలో ఆగ్రహావేశాలు పెల్లువిక్కడం వెనుక మంత్రి పదవి దక్కలేదనే అసంతృప్తి ఉందని ప్రచారం జరుగుతుంది. ఇక తమ్ముడి వర్షన్ ఇలా ఉంటే అన్న కోమటిరెడ్డి వర్షన్ మరోలా ఉంది. ఏడాది పాలనలో కాంగ్రెస్ పార్టీ ఊహించని విజయాలు సాధించినట్లు ప్రకటించారు. దేశంలోనే మొట్టమొదటిసారి కులగణన చేసిన ఘనత తమ ప్రభుత్వాందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, రానున్న ముప్పై ఏళ్ల పాటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంటుందన్నారు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలొచ్చినా గెలిచేది కాంగ్రెస్ పార్టీనే అంటూ డంకా బజాయించారు. త్వరలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ వంద శాతం విజయం సాధిస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే అన్నకు పూర్తి విరుద్ధంగా తమ్ముడు మాట్లాడుతుండటంతో నల్గొండ జిల్లా కేడర్ మాత్రం పరేషాన్ అవుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రేవంత్ కేబినెట్ లో మొత్తం పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. ఇందులో అన్ని జిల్లాల్లో సామాజిక సమీకరణల దృష్ట్యా నేతలకు పదవులు దక్కాయి. కానీ నల్గొండ జిల్లాలో మాత్రం ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలకే పదవులు వరించాయి. మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు కూడా సీనియర్ నేతలు కావడంతో మంత్రి పదవులు దక్కాయి. దాంతో మరో సామాజిక వర్గానికి పదవులు ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారట. కానీ ఇక్కడే అసలు సమస్య మొదలైందని పార్టీ నేతలు అంటున్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గత అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు బీజేపీలో ఉన్నారు. ఆ తర్వాత ఆయన తిరిగి సొంత గూటికి చేరుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీలో చేరే సమయంలో ఆయనకు కాంగ్రెస్ పెద్దలు రాష్ట్రంలో సర్కారు ఏర్పడగానే మంత్రిని చేస్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం. ఇప్పుడు ఇదే విషయాన్ని రాజగోపాల్ రెడ్డి ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మంత్రి పదవి విషయంలో రాజగోపాల్ కు హామీ దొరకడం లేదని తెలుస్తుంది. అందుకే ఆయనలో అసంతృప్తి పెరుగుతున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా మంత్రి పదవి దక్కదన్న నిరాశతోనే రాజగోపాల్ రెడ్డిలో సహనం నశిస్తుందని అనుచరులు చెబుతున్నారు. ఒకవేళ మంత్రివర్గ విస్తరణలో చోటు దక్కకపోతే మాత్రం పరిస్థితి మరోలా ఉంటుందని అంటున్నారు. అన్నకు మంత్రి పదవి ఇచ్చిన రేవంత్ రెడ్డి పార్టీ కోసం కష్టపడిన రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఎందుకు ఇవ్వరని ప్రశ్నిస్తున్నారు.
ఏదేమైనా తమ నేతకు మంత్రి పదవి ఇస్తేనే కాంగ్రెస్లో కొనసాగుతామని చెప్తున్నారు. పదవి దక్కకపోతే మాత్రం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అంటున్నారు. మొత్తంగా మంత్రి రాలేదని రాజ్ గోపాల్లో అసంతృప్తి తాండవిస్తుంటే అన్న వెంకటరెడ్డి మాత్రం కాంగ్రెస్ సర్కార్కు ఎదురు లేదని చెప్తుండటంతో నల్గొండ జిల్లా ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలో తెలియక పరేషాన్ అవుతున్నట్లు తెలుస్తుంది.